So ఈ మధ్య కాలంలో మన తెలుగు హీరోలు బుల్లితెర మీద సందడి చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందులో ఆల్రెడీ రానా గారు కూడా ఇంతకుముందు ఒక షో చేసారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక షో స్టార్ట్ చేయబోతున్నారు అని అంటారు. అదే ఏంటి, దాని గురించి ఏంటి వివరాలు?
మరి నిజంగా టాక్ షోస్ బడ్జెట్ తక్కువ, రాబడి ఎక్కువ తెలుసా చెప్పాలంటే. మిగతా రియాలిటీ షోలతో పోల్చుకుంటే ఇప్పుడు ఒక singing super singer show, anchor, 5-6 mentors, 3-4 జడ్జీలు, మళ్ళీ ఆ పాత పాత వాళ్ళు కూర్చుంటారు కదా, వాళ్ళు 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 వీళ్ళ వెనకాల కోరస్ పాడే టీము, వీళ్ళు ఒక 20 మంది, అంత కలిపి ఒక 100-200 మంది ఉంటారు.
ఓకే. జడ్జిలు, పార్టిసిపెంట్స్. అవును.
అవునా? ఈ ప్రొడక్షన్ సంస్థ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే స్పాన్సర్స్ని తెచ్చుకోవడానికి ఇంత ఖర్చు పెట్టాలి. వీళ్ళందరినీ 6 నెలల పాటు మేపుతా మేపుతా ఉండాలి. ఆ set.
అవును.
Now dance reality show same అంతే. ఇప్పుడు నలుగురు ఐదుగురు యాంకర్లు, నలుగురు ఐదుగురు జడ్జీలు, మళ్ళీ మెంటర్లు, మళ్ళీ డ్యాన్సర్లు, సైడ్ డ్యాన్సర్లు, ఓ ఇంతమంది, మళ్ళీ వాళ్ళు, మళ్ళీ వాళ్ళ మేకప్ వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు, అవన్నీ కలిపితే చాలామంది, మళ్ళీ 200-300 మందిని పోషించాలి 6 నెలలు. టాక్ షో అనుకో సింపుల్గా 2 కుర్చీలు వేస్తే సరిపోతుంది. మా ఒక మెయిన్ సెలబ్రిటీని తెచ్చి ఈ కుర్చీలో మంచి మంచి మహామహుల్ని మారుస్తా మారుస్తా ఆ క్వశ్చన్స్ మీద క్రియేటివిటీ పెంచి, ఆడియన్స్లో క్యూరియాసిటీ పెంచి నీట్ సెట్ వేసుకుంటే, ఇప్పుడు స్టేజ్ మీద ఇద్దరే, మహా అయితే వీళ్ళ టీము వాళ్ళ టీం ఏదో ఉంటుంది, మేకప్ గీకప్, చిన్న ప్రొడక్షను, ఆ క్వశ్చన్లు గిషన్లు రాసేవాడు, అది అందంగా తీసేవాడు, అది సరిపోయిందిగా.
అవునా? అవును.
తక్కువ ఖర్చుతో మళ్ళీ అదే స్పాన్సర్లు.
ఎక్కువ లాభం.
ఇప్పుడు బాలయ్య నిలబడ్డాడు, ఎంతమంది స్పాన్సర్లు, బిగ్ బాస్ నాగార్జున ఒకడే.
అవును.
ఇంతకుముందు చప్పట్లు కొట్టే వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు చూసి చూసి తీసుకుంటారు, అంటే వాళ్ళు లీకులు చేస్తున్నారని.
అవును.
ఒక సీజన్లో అయితే చప్పట్లు కొట్టే వాళ్ళనే పీకేశారు. అది ఒకడే సింగిల్ మ్యాన్ నడిపిస్తూ ఉంటాడు. సో అట్లా ఎక్కువ కదా లాభాలు. కొంపలో 20 మంది, వారం వారం ఒక్కొక్కరిని గెంటేస్తాం చాలు, అంతే. అదో కాన్సెప్ట్.
అవును.
సో ఇవి బాగుంటాయి. వాటికంటే కూడా చాలా సింపుల్గా పూర్తయ్యేది టాక్ షోస్. మంచి కరాఖండిగా ఉంటే గెస్ట్ని తెచ్చి బాలయ్య లాంటి వాళ్ళను, లేకపోతే అమితాబ్ బచ్చన్, జయప్రద, చాలామంది చేశారు ఇట్లా టాక్ షోస్. Not bad. Rana, ఇక రానా గారిది ఏంటంటే ఆల్రెడీ నెంబర్ 1 యారీ, అది ఫ్రెండ్షిప్ సంబంధించి చక్కగా నవ్వుకుంటా నవ్వుకుంటా హాయిగా సరదాగా వెళ్ళిపోయే సీజన్.
అవును.
కానీ ఇప్పుడు రానా కనెక్షన్స్ అనే ఒక కొత్త షోతో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది నెక్స్ట్. సో దాంతో ముందుకు రాబోతున్నాడు.
ఓకే.
వాళ్ళు చక్కగా పోస్టర్ కూడా రిలీజ్ చేసుకున్నారు కనెక్షన్స్. దీంట్లో ఎలా ఉంటుందంటే డిఫరెంట్ డిఫరెంట్ కనెక్షన్స్, అంటే ఆర్జీవీని రాజమౌళిని కలిపి కూర్చోబెట్టి ఒక షో.
ఓకే.
అర్థమైందా? డైరెక్టర్స్ ఇద్దరు, ఈయన పందా వేరు, ఆయన పందా వేరు. ఆయన భారీ సినిమాలు తీస్తా అంటాడు, ఆయన 5 లక్షలతో కూడా సినిమా తీస్తా అంటాడు.
అవును.
సో ఈ కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది ఒకటి.
ఓహో!
నెక్స్ట్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కనెక్షన్స్, అంటే ఒకే రూట్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ పీపుల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టి వాళ్ళ చేత చేయించారు. ఇప్పుడు సింగర్ మంగ్లీని పెడతారు, అలాగే సింగర్ శైలజ గారు లాంటి వాళ్ళని పెడతారు. ఆవిడ సప్తస్వరాలన్నీ నేర్చుకొని సంగీత సాధన చేసి వచ్చింది. ఈవిడ గొంతు బాగుండేసరికి చాలా బాగా పాడుతుంది.
అవును.
ఈవిడ ఫేమస్ అయింది, ఆవిడ ఫేమస్ అయింది. వీళ్ళని కూర్చోబెట్టి ఒక కనెక్షన్స్ ఇట్లా డిఫరెంట్గా ప్లాన్ చేస్తాం. చాలామంది అంటున్నారు ఇది బాలయ్య షోకి పోటీ గీటీ అని. అదేం లేదు, ఎవరి పందా వారిది. ఇప్పుడు Unstoppable దాని లెవెల్ వేరు, దాని కాన్సెప్ట్ కూడా వేరు.
అవును.
రానా యారీ కాన్సెప్ట్ వేరు, కాఫీ విత్ కరణ్ ఆయన కాన్సెప్ట్ వేరు. అందరు లోతుగా వాళ్ళ పర్సనల్ లైఫ్ అడుగుతూ ఉంటారు, బెడ్రూమ్ రిలేషన్ అన్నీ అడుగుతూ ఉంటాడు, అవే అడుగుతాడు ఆయన ఎక్కువ.
<chuckles>
నెక్స్ట్ శామ్ జామ్ చేసింది సమంత, అది వేరు. లక్ష్మి టాక్ షో లక్ష్మి, అది వేరు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది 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 వేరు. అండ్ ఇప్పుడు బేసిక్ ఒకరి గురించి తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇంటర్వ్యూలు బాగానే ఉంటాయి.
ఓకే.
ఎక్కువ ఇంటర్వ్యూస్ లేని వాళ్ళు, ఆడియన్స్లో ఎక్కువ క్రేజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చి కాంబినేషన్లో ఈ షో ప్లాన్ చేసుకున్నారు. అమెజాన్ ప్రైమ్ స్ట్రీమింగ్ చేస్తుందంటే ఊరికే అయితే చేయదుగా, సంథింగ్ ఉంది కాబట్టి దాంట్లో ఎంతో కొంత.
అవును.
సో రానా ఆల్రెడీ ఇట్లాంటి షోస్ బాగా డీల్ చేశాడు కాబట్టి అవలీలగా చేసేయగలడు. హోస్ట్గా చాలా బాగా చేస్తాడు రానా, టైమింగ్ చాలా బాగుంటుంది.
ఆయన టైమింగ్ కూడా బావుంటది.
అండ్ నెక్స్ట్ సెటైరికల్గా కూడా బాగా వేస్తాడు.
అదే.
నిన్నటి సెటైర్ అది కాస్త వివాదమైంది.
అవును.
ఇప్పుడు ఈ టాక్ షోలో ఇంకెన్ని వివాదాలు ఉంటాయో చూడాలి.
<chuckles>
అంటే ఆయన సెటైర్ బాగానే వేస్తాడు, వీళ్ళు బాగానే తీసుకుంటారు, ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఇప్పుడు ఈ టాక్ షో ద్వారా చూడాలి.
చూసే వాళ్ళకి. ఓకే.
ఫస్ట్ ఎపిసోడ్ రేపు ఎప్పుడో స్ట్రీమింగ్కి ఉంది.
హుహు.
ఇంకా ఒకేసారి అన్అప్లోడ్ చేస్తారో లేకపోతే వారానికి ఒకటి వదులుతారో చూడాలి.